ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, నాది పలానా రాశి లేదా పలానా లగ్నము అంటూ ఉంటారు. అంటే నేను ఇప్పుడు చెప్పబోయేది లగ్నం నుంచే చూసుకుంటే లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రరీత్యా. ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది, అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది. అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా. అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో, అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది. ఆ రకంగా మీ యొక్క లగ్నరీత్యా చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. రెండవది, మీ జాతచక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది, ప్లస్ జనరల్గా కూడా ఏమిటి అనేటువంటి విషయం మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
ఈ గృహాన్ని ఎంపిక చేసుకునేటప్పుడు వర్గు అనేటువంటిది ఒకటి ఉంటుంది, మనం చెప్పుకుంటున్నాం ప్రతిసారి కూడా. అలాగే ముందుగా మనం మేష లగ్నం వారు తీసుకుందాం. మేష లగ్నం వారికి ప్రధానంగా మీరు ఏదైనా ఆస్తి తీసుకోవాలి అన్నప్పుడు చూసుకోవాల్సింది ఏమిటంటే చతుర్థాధిపతి చంద్రుడు ఎలా ఉన్నాడు అనేటువంటిది ప్రధానంగా తీసుకోవాలి. నాలుగో స్థానాధిపతి ఆ చంద్రుడు పర్సనల్ చార్ట్లో తీసుకుంటే మరలా ఆ చంద్రుడు ఇంకో గ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఇంకొక గ్రహానికి మీ యొక్క ఆస్తి కారకుడు, మీ యొక్క ప్రాపర్టీ కారకుడు యొక్క కారకత్వం అందజేయబడుతుంది. ఇప్పుడు చంద్రుడు కనుక ఉదాహరణకి మీరు అమావాస్య సమయంలో పుట్టారు, మేషలగ్నంలో పుట్టారు, అమావాస్య అమావాస్య సమయంలో పుట్టారు అనుకోండి.
అప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది ఈ యొక్క ప్రాపర్టీ తీసుకునేటప్పుడు. మరి దానికి పరిహారం ఏమిటండి, జాగ్రత్తగా ఉండాలన్నారు ఏమిటి అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, అమావాస్య జననం అయినంత మాత్రం అన్ని ఇబ్బంది వస్తుందని కాదు. లక్షాధికారులు కోటీశ్వరులు కూడా అవుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మీ ధనాధిపతి బాగుంటే. ఇది కేవలం నేను చెప్పేది ప్రాపర్టీ రిలేటెడ్ ఇష్యూ సంబంధించిన విషయమే. ఎందుకంటే మూ నాలుగవ అధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి చంద్రుడు వీక్గా ఉన్నాడు మీ జాతకంలో. అప్పుడు ఏం చేయాలి? చంద్రబలాన్ని పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలండి? ఒకటి మెడిటేషన్ చేసుకుంటూ, రెండవది అన్నదానం ఇచ్చుకుంటూ. ఎవరికైనా అన్నం, ఇప్పుడు రోడ్డు మీద ఉంటారు చూడండి, పాపం భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఫుడ్ కూడా ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళకి అన్నదానం, వస్త్రదానము, లేదా బియ్యము తెలుపు రంగు వస్త్రము మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితులకి దానంగా ఇవ్వడం. మరియు ఇక్కడ మరొక విషయం ఏంటంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, గోవులకి గోధుమ రవ్వ ప్లస్ బియ్యం పిండి తినిపించడం, ఇవి చేయాలి ముఖ్యంగా. ఇది అమావాస్య జననమై మేషలగ్నమై పుట్టారంట, అంటే మేషలగ్నం ఆరు మేషరాశి. అప్పుడు ఎందుకంటే ఇది చేయాలి. చాలామందికి చూడండి, ఒక ప్రాపర్టీ కొంటారు, అక్కడి నుంచి కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకు? వీళ్ళు ఎటువంటి రెమెడీ చేసుకోకుండా కొనుక్కున్నారు. లేదా అమావాస్య జనంలో నేను జన్మించానండి, మరి నేను కొనొచ్చా కొనకూడదా? వీలైతే మీ జీవిత భాగస్వామి పేరు మీద కానీ మీ పిల్లల పేరు మీద కొనుక్కోవడం బెస్ట్. ఇది మేషలగ్నమే అమావాస్యలో జన్మిస్తే, అందరికీ కాదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఈ అమావాస్య యోగంలో పుట్టామండి, ఇంట్లో ఎటువంటి వాస్తుపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి. మీరు వాయువ్య భాగము అంటారు, అంటే దాని ఇంగ్లీష్లో నార్త్ వెస్ట్. నార్త్ వెస్ట్ డైరెక్షన్లో ఉన్నటువంటి స్థలం ఏదైతే ఉంటుందో అది ప్రధానంగా మీకు జాగ్రత్తగా చూసుకోవాలి. లేనట్లయితే ఏమవుతుందంటే నార్త్ వెస్ట్కి చంద్రుడు కారకుడు కావున ఈ చంద్ర సంబంధించినటువంటి దోషం వస్తూ ఉంటుంది. అంటే ఎలా వస్తుందండి? మానసిక రుగ్మతలు రావడం కానీ, సొంత వాళ్ళే ఈ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మిమ్మల్ని మోసం చేయడం కానీ, ఇంట్లో ఉన్నటువంటి అంటే ఇంకా సరైన ఏజ్ రాకుండానే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ప్రేమ వ్యవహారాల్లో పడడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఇంట్లో ఏదైనా దోషం సంబంధించింది ఇంట్లో ఏదైనా చేసుకోవాలా? ఒకవేళ వాయువ్య దోషం అంటే పెరగడం కానీ తరగడం కానీ జరుగుతూ ఉంటుంది. వాయువ్యం పెరగడం కానీ తరగడం కానీ దోషంగా చెప్తారు. బాత్రూమ్స్ ఉండకూడదు అక్కడ. ఇవన్నీ కూడా ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో ఆల్రెడీ అమావాస్య యోగం ఉంటూ గృహంలో వాయువ్య దోషం ఉండడం అనేది రెండూ కలిసి దోషం పెరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోండి. ఇంట్లో వీలైనప్పుడల్లా లలితాసహస్రనామాలు ప్లే చేయండి, గుగ్గిలం వేస్తూ ఉండండి, ఇంట్లో సాంబ్రాన్ని వేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడుతున్నటువంటిది క్లియర్ అవ్వడం జరుగుతుంది. చాలామందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది, దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటున్నారు. అది పూర్తిగా తప్పు. వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి, ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, అన్ని దిశలు మంచివే, మీకు ఏ దిశ పనికొస్తుంది అది వర్గుశాస్త్రము అంటారు. అంటే మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మహ వరకు ఉండే ఆ వరకు, కా వరకు, చా వరకు అని ఉంటుంది. ఈ వరకుని క్యాల్కులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి. రెండు మ్యా మీడియంగా ఉంటుంది. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్గుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఇప్పుడు నేను చెప్పాను నేను మీకు ఏది ఈ ఈ దోషం ఉంటే ఇది ఈ డైరెక్షన్ చూసుకోవాలని. ఆ రకంగా అదేదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువులు కలిసి ఉన్నారు ఎవరి జన్మజాతక చక్రాలు అంటే కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి, ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి కొంచెం. అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం, రైట్. అలా ఒకటి రెండు అని కాదు, ఒకవేళ కొంతమందికి శని రాహు కాంబినేషన్ ఉంది, వెస్ట్ ఎక్కువ ఉన్న ఇంట్లోకి వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా వాళ్ళకి తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు. ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు, చూపించుకునే స్థితి కూడా లేదు, అలాగే జాతకచక్రం కూడా తెలియదు. అప్పుడు ఏం చేయాలి? సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని స్కందుణ్ణి తలుచుకొని ఒక్క పది నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని, నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి. ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా, జాతచక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది. నిత్యము కనుక చేయగలిగితే, ఏదో ఒకరోజు చేశానండి, ఒకరోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి, నిత్యము చేయండి, మీరే చూస్తారు మార్పు అనేటువంటిది. అలాగే లలితా సహస్రనామాలు వినడం, చదవడం ఉదయం సాయంత్రం చేయండి. అంటే ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల. విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది, ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు. Colours is also most important వాస్తుకి. కాబట్టి ఎటు పడితే అటు, ఏ రంగు పడితే ఆ రంగు వేయకుండా ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది. మన జీవితాలన్నీ కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి. ఏదైనా ఒడిదుడుకులు వచ్చాయంటే ఫైనాన్స్తో సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు, ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం. ఎవరైనా ఏమంటారు, ఆరోగ్యం బాగుంటే చాలండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అందుకని ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి. అలాగే ఈశాన్య భాగం, ఉత్తర ఈశాన్యం వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన. ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయువ్యము, వాయువ్యం వైపు కనుక చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి. వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వాయువ్యం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది, మనస్థితిని చెప్తుంది. ఉత్తర వాయువ్యం అనేటువంటిది భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కలయికను కూడా చెప్తుంది. కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు, కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతకపరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది. అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు ముందుకు కాలట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కడో తాతలకో త ముత్తాతలకో లేకపోతే తండ్రి గారు గతించినట్లయితే వారికో అందాల్సినటువంటి సరిగా అందట్లేదు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు, ఆ స్వయం పాకం ఇస్తూ ఉండండి. అంటే అమావాస్య అమావాస్యకి బియ్యము, రెండు రకాల కూరగాయలు, రెండు రకాల పప్పులు, ఉల్లిపాయ మన ఉల్లిపాయలు కాదు సారీ మిరపకాయలు, ఉప్పు, ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదండి, గుర్తుపెట్టుకోండి, ఇవ్వాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది, ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగ దశలు నడుస్తున్నాయి, ఏమీ ఇబ్బంది ఉండదు. అంటే ఎలాగా ఆల్రెడీ ఆ వ్యక్తికి ఒక లక్ష వస్తుంది అనుకోండి ప్రతి నెల, ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటిది పెద్ద బర్డన్ కాదు. అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏదో ఇదేదో దీనివల్ల ఏదో ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి. మీ జాతచక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు. సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.